ఏపీవీడబ్ల్యూ ఎస్సీ జేఏసీ పిలుపు మేరకు నంద్యాల పట్టణం సచివాలయ ఉద్యోగస్తులు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. భోజన విరామ సమయంలో మున్సిపల్ కార్యాలయంలో నిరసన తెలియజేసిన అనంతరం సంబంధిత మున్సిపల్ అధికారులకు వినతి పత్రం అందజేశారు. సచివాలయ ఉద్యోగులు మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే సీనియారిటీ జాబితాను విడుదల చేయాలని, వాలంటరీ విధుల నుండి విముక్తి కల్పించాలని, క్లస్టర్ స్థాయి మ్యాపింగ్ విధులపై వ్యతిరేకత వ్యక్తం చేశారు. నేషనల్ ఇంక్రిమెంట్ వెంటనే అందజేయాలని, జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్కు అప్గ్రేడ్ చేయాలని, పాత బకాయిలను చెల్లించాలని, పలు డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాలని వారు కోరారు. ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని, ప్రభుత్వ పనులు చేయడానికి ఉన్నామని తెలిపారు.
మేము GSWలో వచ్చాము. మాకు ఒక క్వశ్చన్ ఉంది. మెయిన్ గా మేము ఇంతకు ప్రభుత్వ ఉద్యోగులమేనా? ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా ఇంటింటికి పోయి ఇంతవరకు చేస్తున్నారా చూపెట్టమని చెప్పండి. ఇది వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి మా నెత్తిన రుద్దుతున్నారు. అది సబాబు కాదు. ఏ గవర్నమెంట్ అయినా ఉద్యోగస్తులు ఉద్యోగస్తులాగానే చూడాలి ప్రతి ఒక్కరిని. మాకు మానసికంగా మేము చాలా దెబ్బతింటున్నాం. మా మనోవేదన ఎవరికి చెప్పుకోవాలో మాకు అర్థం కావట్లేదు. మెయిన్ గా వచ్చేసి ఎవరికి ఏ పని ఇవ్వాలనేది ఇంతవరకు ఎవరు క్లారిటీ ఇవ్వట్లేదు. పైనుంచి మా పనులు ఎవరు ఏ వర్క్ చేయాలనేది మా పనులు కర్తవ్యాన్ని వాళ్ళు ఖచ్చితంగా రిలీజ్ చేయాలన్నమాట. మేము వచ్చేసి నోషనల్ ఇంక్రిమెంట్ ఇంతవరకు తీసుకోలేదు. మాకు నోషనల్ ఇంక్రిమెంట్ కావాలి. మేము ప్రభుత్వానికి ఎప్పుడు వ్యతిరేకం కాదు. మేము ప్రభుత్వం కోసం పనులు చేయడానికే వచ్చాము, చేస్తున్నాము. కానీ మా మనోభావాలు దెబ్బతిన్నప్పుడు మేము బయటికి రాకుంటే ఎలాగండి? అందుకే మేము GSW ద్వారా అందరం జేఏసీ ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్కరము మా విధులు నిర్వహిస్తూనే మేము అందరం బయటకు వచ్చామన్నమాట. ఇప్పుడైనా కనీసం మేము మేల్కొనుకుంటే ఈ 5 సంవత్సరాలు కూడా పూర్తి అయిపోయి మేము అసలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించలేకపోతున్నామని మా మనోవేదంతో బయటకు వచ్చామండి. మెయిన్ గా వాలంటరీ విధులు అనేది మాకు తప్పించాలి. మెయిన్ గా డోర్ టు డోర్ ఏ ఉద్యోగి, గవర్నమెంట్ ఉద్యోగి ఎవరు పోరు. ఎప్పుడైనా ఉద్యమంగా పోతేగినా అది అందరు కలిసి పోయి చేసి వస్తారు, అంతే తప్ప ప్రతి నెలలో ప్రతిరోజు డోర్ టు డోర్ చేయాలంటే ఇది వాలంటరీ వ్యవస్థను మాకు రుద్దినట్లే అని మా భావన అన్నమాట. అందుకే సార్ మేము ఇప్పుడు రోడ్డు ఎక్కుతున్నాం అందరము. ఇది ప్రభుత్వానికి వ్యతిరేకం మేము ఎప్పుడు చెయ్యం సార్. ఖచ్చితంగా 1వ తేదీ పింఛన్లు పంపిణీ చేయాలి. అది మా అందరికి కూడా, మా వాళ్ళకు కూడా అందరికి చెప్తున్నాను, గవర్నమెంట్ కి ఎప్పుడు వ్యతిరేకం చేయకూడదు. మన క్వశ్చన్లు మనకు ఏమున్నాయో మనం అడగాలి, అంతవరకే గవర్నమెంట్ ను. అది ప్రజలకు ఇచ్చే బాధ్యత కాబట్టి వాళ్ళు ఒక ఛాలెంజ్ గా తీసుకున్నారు మన మీద. మన సచివాలయ ఉద్యోగులతో మేము 1వ తేదీ ఖచ్చితంగా పింఛన్లు పంపిణీ చేస్తామని. ఆ ఛాలెంజ్ ని మేము ప్రతి ఒక్కరం కర్తవ్యం నిర్వహిస్తాము. అది తప్పుగా చాలా మంది అనుకుంటున్నారు చేయమని. ప్రతి ఒక్కరం పంపిణీ చేస్తాం సార్ పింఛన్ మాత్రం.
BWSC JAC నిరసన కార్యక్రమం పిలుపు మేరకు ఈ రోజు మధ్యాహ్నం భోజన విరామ సమయంలో ప్లకార్డులతో మున్సిపల్ ఆఫీసుల ఎదుట నిరసన తెలియజేయడమైనది. ఎందుకనగా వాలంటీర్ విధులను మేము బహిష్కరించడానికి పిలుపునిచ్చాము. దానివల్ల మాకు చాలా మా ఆత్మగౌరవం దెబ్బతింటుంది. అందువలన మేము ఈ నిరసన కార్యక్రమాలని పిలుపునిచ్చామని తెలియజేస్తాం. ప్రధానంగా మా డిమాండ్స్ మా ఆత్మగౌరవం దెబ్బతింటుంది. ఇంటింటికి వెళ్లి సర్వే చేయడానికి జనాల నుంచి సరిగా స్పందన లేక మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. పైనుంచి అధికారుల నుంచి ఒత్తిడి అవుతుంది. ఎందుకంటే టైం టు టైం మాకు సర్వేలు కంప్లీట్ చేయాలి. ఇట్లా ఒత్తిడితో మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అది మా మెయిన్ ఎజెండా. దానికి తోడుగా నోషనల్ ఇంక్రిమెంట్లు లేవు. 6 సంవత్సరాలు పూర్తయిన అడ్వాన్స్డ్ అరియర్స్ దానికి సంబంధించింది లేవు. ఇటువంటి చాలా ఉన్నాయి మా డిమాండ్.
ఈ నిరసన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. తర్వాత వీళ్ళకు జిఎస్డబ్ల్యూఎస్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నామో మాకు నోషనల్ ఇంక్రిమెంట్ వెంటనే చేయాలని, 6 సంవత్సరాల సర్వీస్ పూర్తవుతుంది కాబట్టి ఆటోమేటెడ్ అడ్వాన్స్ స్కీమ్ కింద వెంటనే ఒక ఇంక్రిమెంట్ కల్పించాలని, జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్కు అప్గ్రేడ్ చేయాలని, పాత బకాయిలు 9 నెలలు ఏవైతే ఉన్నాయో ప్రొబేషన్ లేట్ వల్ల 9 నెలల బకాయిలు అందజేయాలని, ఇలా చాలా చాలా రకాల సమస్యలతో ఇబ్బంది పడడం వల్ల అటువంటి సమస్యల కోసం ఒక కార్యాచరణ రూపొందించింది రాష్ట్ర జేఏసీ. ఆ కార్యక్రమాలను అంతటా నిరసన తెలుపుకుంటూ ఇట్లా ప్లకార్డు చేతులు పట్టుకొని ప్రతి జిఎస్డబ్ల్యూ సెక్రటరీ కార్యదర్శులు ప్రతి ఒక్కరూ వారి వారి ఎంపీడీఓ కార్యాలయం ముందు, మున్సిపల్ కార్యాలయం ముందు ప్లకార్డులు చేత పట్టుకొని నిరసన కార్యక్రమాల్లో పాల్గొనడం అయినది.